అని అతన్ని తల తీసేశారు. సత్యాన్ని ప్రకటన చేస్తే ఆయన రాజుగారు భార్య మెచ్చుకున్నాడు, అది తప్పు అబ్బాయి అని చెప్పాడు. కాబట్టి తప్పని చెప్తే తప్పని చెప్పిన వాళ్ళు ఏం చేశారంటే ఆయన తలకాయ తీసేశారు, తలకాయ తీసేశారు రాజుగారు. ఆ తర్వాత యేసు ప్రభు మొదలెట్టారు, మీరందరూ మారు మనసు పొందండి. ఆ మంచి మహాదేవుణ్ణి ప్ర- ప్ర- ప్రపంచ ప్రజలందరూ కలిసి సిలువే సిలువ చంపారు. అక్కడ ఆగిపోతే క్రైస్తవులు అనుకున్నారు, సత్యాన్ని పాతి పెట్టేశారు. నేను సత్యం అని చెప్పాడు యేసయ్య, I am the truth, I am the way and the life అని చెప్పాడు. ఈయన అక్కడ సత్యంగా మూడు వందల మంది సత్యం మాకు ఉంది అని చెప్పని చంపి సమాధులు పెట్టారు. సమాధులు పెడితే సత్యం ఎక్కడ సమాధి ఉంటుంది? సత్యం మూడు బయటకు వచ్చేసింది, సత్యము సజీవంగా బయటకు వచ్చింది. ఆ సత్య సాక్షుల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు పన్నెండు మంది ఏర్పాటు చేసుకున్నాడు. పన్నెండు మందిలో పదకొండు మంది చంపేశారు. అంటే సత్యాన్ని గురించి ప్రకటన చేస్తుంటే మంచిగా బతకండి, సమాధానంగా బతకండి. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు ఉన్న సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను, అందరూ ఐక్యంగా ఉండాలి. That is the slogan of the Christianity. అది క్రైస్తవుల యొక్క స్లోగన్, అది క్రైస్తవ యొక్క మాట, అది క్రైస్తవ యొక్క ఐక్యత. అదే చెప్పేది, ఐక్యతను ప్రకటించే వాళ్ళందరినీ కూడా నిర్మూలన చేయాలనుకుంటున్నారు. అయితే అదే కోవలో పగడాల ప్రవీణ్ గారిని కూడా లేపేయడానికి చూశారు. ఆయన లేపేశారు అనుకుంటున్నారు, కానీ ఆయన లేపాలా? ఆయన తరపున ఒక్క క్రైస్తవుని చంపితే వంద మంది పుడతారు, వంద మంది చంపితే వెయ్యి మంది పుడతారు, వెయ్యి మంది చంపితే పదివేల మంది పుడతారు, పదివేల మంది చచ్చిపోతే లక్ష మంది పుడతారు, లక్ష మంది చచ్చిపోతే పది లక్షల మంది పుడతారు, పది లక్షల మంది క్రైస్తవ ప్రవీణ్ లాంటి వాళ్ళు చంపితే పది కోట్ల మంది పుడతారు. మొత్తం క్రైస్తవులు అయిపోతారు బాబు. అంతే, దీన్ని తిరగలేదు. దీన్ని ఆపగలిగిన వారు ఎవరో తెలుసా? క్రైస్తవ నాయకుడు ఎవరున్నారు? సమాధిలో లేడు ఆయన, సజీవంగా తిరిగి లేచాడు ఆయన. We are preaching the resurrection of Jesus Christ. యేసు క్రీస్తు సమాధిలోని సజీవంగా తిరిగి లేచాడు. అందరూ ఐక్యంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ రోజు ఐక్యత ప్రపంచానికి కావాలంటే, not only India, ప్రపంచం మొత్తానికి ఐక్యత కావాలంటే, సమాధానం కావాలంటే, సంతోషం కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, ఆనందం కావాలంటే ఆ యేసు ప్రభు ఇస్తారు. ఆ యేసు ప్రభు గురించి ప్రకటించేవారే ప్రవీణ్ పగడాల గారు. చల్లపల్లిలోని దైవజనులు అందరూ కూడా అదే ప్రకటన చేస్తున్నారు. ఏమన్నా తెలుసా? అందరూ సమాధానంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. ఈ మాటలు చెప్పే విషయంలో మా ప్రాణాలు మా ప్రియమైన గెలుచుకోవట్లేదు. ఇప్పుడు ఎవరన్నా నన్ను గంట పేర్చారనుకోండి, నథింగ్ హ్యాపెన్, ఎవరెవరు వస్తున్నారు. ఎందుకంటే నేను డైరెక్ట్ గా పరలోకానికి వెళ్ళిపోతా, యేసయ్య దగ్గరికి వెళ్ళిపోయి అది పక్కన కూర్చుంటా, అది సొంత ఇల్లు.
చాలా మంది సొంతలు లేకుండా కరోనా టైంలో సొంతలు పరిగెట్టారు. ఇది సొంతలు కాదు, ఇది సొంతలు కాదు, ఇది అద్దెల్లు. కాబట్టి సొంతలు పరలోకం ఉంది. ఏసై సమాధిలో పెట్టుకుని తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచిన యేసు ప్రవీణ్ పగడాల గారిని సమాధిలో తిరిగి లేపుతాడు. ఆయన ఆయన పరలోకం వెళ్తాడు. మేమందరూ పరలోకం వెళ్తాం. యేసు క్రీస్తుని ఎవరు నమ్ముకుంటారు వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. యేసు ప్రభు చెప్పారు, ఆయన నమ్మితేనే పరలోకం, నమ్మపోతే మరొకసారి ప్రియులందరికీ నేను చెప్పేది ఏంటంటే, అగ్నిగుండంలో వెళ్ళవలసి వస్తుంది. ఆ అగ్నిగుండం నిరంతరం ఉంటుంది, ఈ పరలోకం నిరంతరం ఉంటుంది. కాబట్టి నిరంతరం ఉండే పరలోకానికి మీరు వెళ్ళాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఐక్యత వర్ధిల్లును గాక. ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి సమాధానం కలుగును గాక. వాళ్ళని చంపిన వారికి కూడా మారుమనసు వచ్చును గాక. అలాంటి వారందరూ భారీ ఏసై బిడ్డలై ఏసైకి సువార్త ప్రకటించును గాక. సమాధానం దేవుడు చేయను గాక. దేవుడు దీవించును గాక. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, ప్రేమను పంచిన యేసయ్యకే, సమాధాన కర్తకే, సమాధానం జయించిన వారికి, పరలోకాన్ని చేస్తే బోలో క్రీస్తు మహారాజుకే.